హాయ్ స్టూడెంట్స్, నేను మీ ఫిజిక్స్ రమేష్ సార్. ఈరోజు మీకు ఆన్లైన్ ద్వారా అదేవిధంగా ఆఫ్లైన్ ద్వారా మీకు ఫిజిక్స్ అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీని చాలా సులభంగా మీ ముందుకు తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు మనం మంచి పాఠ్యాంశాన్ని మనం చెప్పుకోబోతున్నాం, గతి శాస్త్రం. సో యాంత్రిక శాస్త్రంలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి గతి శాస్త్రము, రెండవది శుద్ధ గతి శాస్త్రం. వస్తువు మీద మనం బలాన్ని ప్రయోగించినప్పుడు అది చలనంలోకి వస్తుంది. అయితే ఆ చలనాన్ని, బలాన్ని రెండింటిని అధ్యయనం చేసే భౌతిక శాస్త్ర విభాగాన్ని గతి శాస్త్రం అంటాం. ఓన్లీ చలనాన్ని మాత్రమే అధ్యయనం చేస్తే శుద్ధ గతి శాస్త్రం అంటాం. ఓకేనా? మరి ఇప్పుడు మనం గతి శాస్త్రంలో బలం అనేటటువంటి టాపిక్ ని చాలా సులభంగా చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, బలం అంటే ఏమిటి అనేటటువంటి అంశానికి వద్దాం. బలాన్ని ఇంగ్లీష్ లో మనం ఫోర్స్ అంటాం. అయితే బలం అంటే ఏమిటి అంటే వస్తువును నిశ్చల స్థితి నుండి గమన స్థితికి, లేదా గమన స్థితి నుండి నిశ్చల స్థితికి, అదే విధంగా ఒక స్థానం నుండి మరొక స్థానానికి, లేదా ఒక దిశ నుండి మరొక దిశకు మార్చడానికి ప్రయత్నం చేసేది బలం. కాబట్టి వస్తువు యొక్క స్థితిని, స్థానాన్ని, దిశను మార్చేటటువంటి భౌతిక రాశిని మనం బలం అంటాం. Force can change the state of the body, place of the body and direction of the body. ఓకేనా? ఇప్పుడు మనం ఒక వస్తువును కదిలించాలంటే బలం కావాలి. అదేవిధంగా ఒక వస్తువును రుజుమార్గంలో వెళ్ళే వాహనాన్ని వంపు మార్గంలోకి మలపాలంటే డ్రైవర్ బలాన్ని ప్రయోగించాలి. కాబట్టి బలం అనేది స్థితిని, స్థానాన్ని, దిశను మార్చుతుంది. చూడండి, ఇప్పుడు మనం న్యూటన్ రెండవ నియమం ప్రకారం బలానికి సూత్రం రాస్తాం. ఎలా రాస్తాం చూడండి. నేను వస్తువు ఉంది, ఇది గనక యు తొలి వేగంతో ప్రయాణం చేస్తుంది. అప్పుడు నేను దీని మీద ఎఫ్ బలాన్ని ప్రయోగించిన. ఎఫ్ బలాన్ని ప్రయోగిస్తే చూడండి, అది వి వేగాన్ని పొందింది. వి వేగాన్ని పొందింది టీ కాలంలో. అప్పుడు దీనిలో వచ్చిన త్వరణం ఎంత అండి? V minus U by T. So దీని ద్రవ్యరాశి కనుక ఎం అనుకుంటే బలం ఎలా వస్తుంది? న్యూటన్ రెండవ నియమం ప్రకారం బలము is equal to ద్రవ్యరాశి ఇంటూ త్వరణం. F is equal to M into A.
చూడండి ఆఫీసర్స్, మనము మరి ఇక్కడ బలానికి మనం ప్రమాణాలను రాద్దాం. సిజిఎస్ పద్ధతిలో చూడండి, ద్రవ్యరాశికి ప్రమాణం ఏంటిదమ్మా? గ్రామ్. త్వరణానికి ప్రమాణం ఏంటిదమ్మా అంటే centimetre per second square. MKS లో చూడండి అమ్మా, ద్రవ్యరాశికి ప్రమాణం కిలోగ్రామ్, త్వరణానికి ప్రమాణం మీటర్ పర్ ఏంటిదమ్మా అంటే second square. Gram into centimetre per second square ను మనం ఏమంటున్నాం? డైన్ అంటున్నాం. Kilogram into metre per second square ను న్యూటన్ అంటున్నాం. ఓకేనా? సో బలానికి సిజిఎస్ లో ప్రమాణం డైన్ అన్నమాట, ఎంకేఎస్ లో ప్రమాణం ఏంటిదమ్మా అంటే న్యూటన్ అన్నమాట. చూడండి, ఇక్కడ నేను ఒక న్యూటన్ ను తీసుకున్నా. చూడండి, న్యూటన్ అంటే ఏం రాస్తున్నా? Kilogram into metre per second square అన్నమాట. కిలోగ్రామ్ అంటే 1000 గ్రాములు, మీటర్ అంటే 100 సెంటీమీటర్లు. ఈడ 1000 ఉంది, ఆడ 100 ఉంది. ఈడ 1000 గ్రాములు రాస్తున్నామా, ఓకేనా? ఈడ 100 సెంటీమీటర్లు రాస్తున్నా. ఒక మీటర్ అంటే 100 సెంటీమీటర్లు. చూడండి, అప్పుడు ఏమవుతుంది? ఒక న్యూటన్ is equal to ఏమైతుంది? 1000 ఇంటూ 100 లక్ష కదమ్మా. లక్షను మనం ఏం రాసుకోవచ్చు? 10⁵ రాయొచ్చు. Gram into centimetre per second square ఏమవుతుందమ్మా? Dine అవుతుందన్నమాట. సో ఇక్కడ ఒక newton equal to 10⁵ dynes అనేది బలానికి ఉన్న ప్రమాణాల మధ్య సంబంధం. సో బలానికి సిజిఎస్ లో ప్రమాణం ఏంటిదండి? డైన్. ఎంకేఎస్ లో ప్రమాణం ఏంటిదండి? న్యూటన్ అన్నమాట. ఇవి బలం ప్రమాణాలు. మరి బలాలు ఎన్ని రకాల బలాలు ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఒకసారి చూద్దాం, రైటా? చూడండి, బలాల రకాలు అన్నమాట, టైప్స్ ఆఫ్ ఫోర్సెస్. చూడండి, బలాల రకాలు, బలాలు ఎన్ని రకాలు ఉన్నాయి, టైప్స్ ఆఫ్ ఫోర్సెస్ అన్నమాట. చూడండి, బలాలు రెండు రకాలన్నమాట. ఒకటమ్మా చూడండి, స్పర్శ బలాలు, తర్వాత క్షేత్ర బలాలు అన్నమాట. స్పర్శ బలాలు, క్షేత్ర బలాలు, ఓకేనా? బలాలు అనేటివి రెండు రకాలన్నమాట. ఒకటి కాంటాక్ట్ ఫోర్సెస్, రెండవది ఫీల్డ్ ఫోర్సెస్. వస్తువులు స్పర్శలో ఉన్నప్పుడు వాటి మధ్య పనిచేసేటటువంటి బలాలను స్పర్శ బలాలు అంటాం. చూడండి, స్పర్శ బలాల్లో ఒకటవది మనకు జనరల్ గా కండర బలం అన్నమాట. సో కండర బలము అంటే కండరాల సహాయంతో మనం ఉపయోగించే బలాన్ని కండర బలం అంటాం. అంటే వస్తువులు నెట్టడానికి గాని, లాగడానికి గాని, వస్తువులను పైకెత్తడానికి గాని, ఒక బావిలో నుండి నీటిని బయటికి తీయడానికి గాని, తోడడానికి గాని, అదేవిధంగా శ్వాస కోసం ఉపయోగించే బలం కూడా స్పర్శ కండర బలమే. చూడండి, శ్వాస తీసుకోవాలంటే మనిషి బలం ఉండాలి, లేకపోతే దగ్గు వస్తుంది. సో కాబట్టి ఇక్కడ విషయానికి వద్దాం. ఇవి కండరాల సహాయంతో ఉపయోగించే బలాన్ని కండర బలం అంటాం, మస్కులార్ ఫోర్స్ అంటాం. రెండవది ఏమిటమ్మా అంటే మనకు అభిలంబ బలము అన్నమాట. అభిలంబ బలము, అభిలంబ బలం అంటే నార్మల్ ఫోర్స్ అన్నమాట. ఏదైనా వస్తువు గురుత్వాకర్షణ వల్ల కింద పడుతుంది. అదే మనం టేబుల్ మీద పెడితే ఆ వస్తువు కింద పడదు కదా, మనం పట్టుకుంటే కూడా కింద పడదు. అంటే వస్తువులను కింద పడనివ్వకుండా పైకి లేపేటటువంటి బలాన్ని అభిలంబ బలము అంటాం. సో కాబట్టి ఇక్కడ అంటే వస్తువును కింద పడకుండా ఆపేటటువంటి బలాన్ని ఏ బలం అంటాం? అభిలంబ బలం అంటాం, నార్మల్ ఫోర్స్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇది వస్తువు అనుకోండి, గురుత్వాకర్షణ బలం F is equal to mg బలం కిందికి పనిచేస్తే దీన్ని గనక మనం ఒక టేబుల్ మీద పెట్టినట్లయితే ఆ టేబుల్ దాని కింద పడకుండా పైకి లేపుతుంది. ఆ అభిలంబ బలం N is equal to mg అన్నమాట. అంటే ఇక్కడ అభిలంబ బలం అనేది గురుత్వాకర్షణ బలానికి సమానమైంది అనుకోండి, అది కింద పడకుండా ఆగుతుంది. అట్లా కాకుండా గురుత్వాకర్షణ బలం కంటే తక్కువ ఉన్నప్పుడు కింద పడుతుంది. గురుత్వాకర్షణ బలం కంటే అభిలంబ బలం అనేది ఎక్కువగా ఉంటే దాన్ని మనం ఏం చేస్తాము, ఇలా పైకి లేపడం జరుగుతుంది. అంటే అభిలంబ బలాన్ని వస్తువును పైకి లేపాలంటే అది గురుత్వాకర్షణ బలం కంటే అభిలంబ బలం అనేది ఎక్కువ ఉండాలి. వస్తువు కింద పడుతుంది అంటే అభిలంబ బలం అనేది తక్కువగా ఉంది అన్నమాట. టేబుల్ మీద కానీ ఏదైనా వస్తువు మీద కానీ ఆ వస్తువు కింద పడకుండా అలానే ఉంటుంది అంటే ఆ రెండు బలాలు సమానంగా ఉన్నట్టు. అంటే ఇక్కడ స్పర్శ బలాల్లో రెండు బలాలు చదువుకున్నాం మనం. ఒకటవది కండర బలం, రెండవది ఏంటిదమ్మా అంటే అభిలంబ బలం అన్నమాట. మూడవది చూడండి తన్యతా బలము అన్నమాట. మూడవ బలాన్ని గనక మనం తీసుకున్నట్లయితే తన్యతా బలము, టెన్షనల్ ఫోర్స్ అన్నమాట. ఏదైనా స్ప్రింగ్ లో గాని తీగలో గాని అణువుల మధ్య పనిచేసేటటువంటి ఆకర్షణ బలాలను తన్యతా బలాలు అంటాం. అంటే స్ప్రింగ్ లో పనిచేసే బలం, ఒక తీగలో పనిచేసేటటువంటి బలం, నీటి పొరల మధ్య పనిచేసేటటువంటి బలాలు కూడా తన్యతా బలాలు అన్నమాట. చూడండి, ఇక్కడ మనం స్ప్రింగ్ తీసుకున్నాం. ఈ స్ప్రింగ్ అణువుల మధ్యన ఆకర్షణ బలాలే తన్యతా బలాలు అన్నమాట. అంటే దాన్ని వంగకుండా ఆపడానికి కారణమైన బలం తన్యతా బలం. చూడండి, ఈ తన్యతా బలాన్ని నేను టీతో సూచిస్తానన్నమాట. ఓకేనా? ఈ తన్యతా బలము దేనికి ఇన్వర్స్ లో ఉంటుందంటే తన్యతా బలాన్ని తీసుకున్నట్లయితే అది పొడవుకు విలోమ సంబంధంలో ఉంటుంది. అంటే ఇప్పుడు చూడండి, నేను పొడవు ఎక్కువగా ఉందనుకోండి, మనము వైర్ను కానీ సీకును కానీ వంచొచ్చు, అంటే తన్యతా బలం తక్కువైంది. అదే గింత ఒక మేకుంది అనుకోండి, దాన్ని వంచలేము. ఎందుకంటే చిన్నగా ఉన్నటువంటి తీగకు తన్యతా బలం ఎక్కువ, పొడవుగా ఉన్నటువంటి తీగకు తన్యతా బలం అనేది తక్కువగా ఉంటుంది. సో తన్యతా బలానికి formula T is equal to F by L అమ్మ. ఎఫ్ అంటే ఏంటిది అనేటటువంటి విషయానికి వస్తే ఈ అణువుల మధ్యన ఆకర్షణ బలాలు ఎఫ్ అన్నమాట. ఆ తీగ యొక్క పొడవు ఏంటిదమ్మా అంటే ఎల్ అన్నమాట. కాబట్టి తన్యతా బలానికి ఫార్ములా న్యూటన్ పర్ మీటర్ గా భావించండి. కాబట్టి బలం వేరు, ఇక్కడ తన్యతా బలం వేరు కదా. బలం అంటే ఎఫ్ అన్నమాట, తన్యతా బలం అంటే T equal to F by L అన్నమాట. చూడండి, ఇకపోతే నాలుగవది ఏంటిదమ్మా అంటే ఘర్షణ బలము అన్నమాట. ఓకేనా? ఘర్షణ బలం ఏంటిది? ఘర్షణ బలం అనేటటువంటి విషయానికి వద్దాం. ఓకే, నాలుగో బలం విషయానికి వచ్చినట్లయితే ఘర్షణ బలము అన్నమాట. చూడండి, ఫ్రిక్షనల్ ఫోర్స్ ఏంటిది? ఘర్షణ బలము అంటే ఇప్పుడు నేను ఒక దేన్నమ్మా ఒక బంతినట్టు పంపించిన, బంతినట్టు పంపించినప్పుడు అది పోయి పోయి ఏమైందమ్మా? ఆగింది. బంతి అలా వెళ్ళి ఆగింది అనమాట. ఎవరు ఆపలే దాన్ని. మరి ఎట్లా ఆగింది అంటే ఆ బంతికి ఆ భూమికి మధ్యలో ఉన్నటువంటి ఘర్షణ బలం వల్ల ఆగింది అనమాట. అంటే వస్తువు చలనాన్ని అవరోధించేటటువంటి బలాన్ని, వస్తువు చలనాన్ని ఆపడానికి ప్రయత్నం చేసేటటువంటి బలాన్ని ఘర్షణ బలం అంటాం. కాబట్టి ఇప్పుడు ఘర్షణ బలం అనేది వస్తువు చలనానికి సహకరిస్తుందా వ్యతిరేకిస్తుందా అంటే చలనానికి వ్యతిరేకిస్తుంది అన్నమాట. చూడండి, మరి ఇప్పుడు ఏదైనా మరి ఘర్షణ బలం వల్ల లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. ఏదైనా వస్తువును పట్టుకోవాలంటే ఘర్షణ బలం కావాలి. ఏదైనా మంచి గట్టి వస్తువును పట్టుకోవచ్చు. అదే మనం సబ్బును పట్టుకుంటే ఏమవుతుందమ్మా? జారిపోతుంది. అంటే అక్కడ ఘర్షణ బలం తక్కువగా ఉందన్నమాట. సో పట్టుకోవాలంటే ఏం కావాలి? ఘర్షణ బలం కావాలి కదా. వస్తువులను పట్టుకోవడానికి లేదా నడిచేటప్పుడు నేలకు కాలుకి మధ్య అవసరమైన బలం, లేదా వాహనం యొక్క టైరుకు రోడ్డుకు మధ్యన ఉండవలసిన బలం ఏ బలం అండి? ఘర్షణ బలం. గోడలో మేకు బిగుతుగా ఉండడానికి అవసరమైన బలం కూడా ఘర్షణ బలం. మరి ఘర్షణ బలం వల్ల నష్టాలు కూడా ఉన్నాయి. ఏంటివి ఆ నష్టాలు అనేటటువంటి విషయానికి వస్తే ఘర్షణ బలం వల్ల నష్టాలు ఏంటివమ్మా అంటే జనరల్ గా పరికరాలలో ఘర్షణ బలం వల్ల బేరింగ్లు అరిగిపోతాయి. అంటే పరికర భాగాలను పాడు చేయడానికి కారణమైనటువంటి బలం కూడా ఏ బలం అండి? ఘర్షణ బలము అన్నమాట. చూడండి, ఇక్కడ నాలుగవ బలాన్ని గనక మనం పరిశీలిస్తే ఘర్షణ బలము అన్నమాట, ఫ్రిక్షనల్ ఫోర్స్. ఏంటిది ఘర్షణ బలం అనే విషయానికి వస్తే, ఏవైనా రెండు వస్తువుల మధ్య పనిచేస్తూ ఆ రెండింటి చలనాన్ని వ్యతిరేకించేటటువంటి బలాన్ని మనం ఘర్షణ బలం అంటాం. ఓకేనా? So frictional force is the force acting between two objects which is opposing the relative motion of the object. అంటే వస్తువు చలనాన్ని వ్యతిరేకించేటటువంటి బలం ఘర్షణ బలం. ఇప్పుడు ఏదైనా వస్తువు బంతి రోడ్డు మీద వెళ్తా ఉంది, అది కొద్ది దూరం పోయినాక ఆగడానికి కారణమైన బలం కూడా మన ఘర్షణ బలమే కదా. అదే విధంగా సో మనము ఈ ఘర్షణ బలం వల్ల రెండు రకాల లాభాలను నష్టాలను చూడొచ్చు. ఏదైనా వస్తువును పట్టుకోవాలంటే ఘర్షణ బలం కావాలి, నడవాలంటే రోడ్డుకు కాలుకు మధ్యన ఘర్షణ బలం కావాలి, వాహనం యొక్క టైరుకు రోడ్డుకు మధ్యన ఘర్షణ బలం కావాలి, ఏదైనా గోడకు మేకు బిగుతుగా ఉండాలంటే ఘర్షణ బలం కావాలి. ఇవన్నీ లాభాలు. మరి నష్టాలు ఏంటివి అంటే మనం చూస్తాం, ఈ ఘర్షణ బలం వల్ల ఏమవుతుందంటే ఆ యంత్రాలలో పరికర భాగాలు తొందరగా అరిగిపోతాయి, బేరింగులు అరిగిపోతాయి, తెలుసు కదా మీకు. అదే విధంగా మనము విమానాలు, బుల్లెట్లు ప్రయాణం చేస్తున్నప్పుడు, రాకెట్లు ప్రయాణం చేస్తున్నప్పుడు గాలిలోని ఘర్షణ బలాలు వాటి వేగాన్ని అడ్డుకుంటాయి. అందుకే చూడండి, వాటి యొక్క ముందు భాగం ఇలా షార్ప్ గా ఉంటుందన్నమాట, ఇలా గాలిని కోసుకుంటూ వెళ్ళిపోతుంది అన్నమాట. అంటే గాలిలోని ఘర్షణ బలాలను స్నిగ్ధతా బలాలు అంటాం కదా. కాబట్టి మామూలుగా యంత్రాలలో పరికర భాగాలు తొందరగా అరిగిపోవడానికి కారణమైన బలం ఘర్షణ బలం. ఓకేనా? అదే విధంగా గాలిలోని ఘర్షణ బలాలు అనగా స్నిగ్ధతా బలాలు గాలి గుండా ప్రయాణం చేసే బుల్లెట్ల, రాకెట్ల, విమానాల వేగాన్ని అడ్డుకుంటాయి. మరి అందుకే వాటి ముందు భాగాన్ని, ఓకేనా, ఇలా ఒక ప్రత్యేకమైన ఆకారంలో తయారు చేస్తాం. చూడండి, ఇది గాలి అనుకోండి, ఇది గాలి అనుకోండి, అదేం చేస్తుంది, ఇలా వెళ్తుంది అన్నమాట, షార్ప్ గా ఉంటుంది. అయితే ఈ గాలిలోని ఘర్షణ బలాలను, స్నిగ్ధతా బలాలను అధిగమించడానికి విమానాల, బుల్లెట్ల, రాకెట్ల ముందు భాగాన్ని ఒక ప్రత్యేకమైన ఆకారంలో తయారు చేస్తాము. ఈ ఆకారాన్ని ఏమంటామమ్మా అంటే దార వాహిక ఆకారము అంటాం. ఏమంటామమ్మా? దార వాహిక ఆకారము అంటాం, స్ట్రీమ్ లైన్ స్ట్రక్చర్ అంటాం. ఓకేనా? మరి ఈ పరికర భాగాలు తొందరగా అరిగిపోకుండా మనం ఏం చేయాలి? పరికర భాగాలు తొందరగా అరిగిపోకుండా మనం ఏం చేస్తామంటే ఫస్ట్ వన్ ఆ పరికర భాగాలను స్మూత్ గా చేస్తాం, అంటే పాలిష్ చేస్తాం అన్నమాట. రెండవది ఆ పరికరాల మధ్యన బాల్ బేరింగులను వాడుతాము అన్నమాట. బాల్ బేరింగులను వాడతాం. తర్వాత ఆ పరికర భాగాలలో వాడిన బేరింగుల మధ్యన కందెనలను వాడుతాం. సో కందెనలు అంటే చిన్న చిన్న యంత్రాల్లో కుట్టు మిషన్ అనుకోండి, నూనె వాడతాం. ఇంకా కొద్ది పెద్ద యంత్రాలు ఏదైనా వెహికల్స్ ఉన్నాయనుకోండి, గ్రీజ్ వాడతాం. ఓకేనా? అట్లా కాకుండా ఇంకా చాలా పెద్ద అనుకోండి, అక్కడ మనం గ్రాఫైట్ ను వాడతాం. అంటే నూనె, గ్రీజు, గ్రాఫైట్ అనేటటువంటి పదార్థాలను ఘర్షణ బలాన్ని తగ్గించడానికి వాడతాం. వీటిని ల్యూబ్రికెంట్స్ అంటాం. చూడండి, ఇంజన్ ఆయిల్ అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. ఆయిల్ పోయకముందే ఇంజన్ మెల్లగా తిరుగుతుంటది అనమాట. ఆయిల్ పోసిన తర్వాత ఫాస్ట్ గా తిరుగుతుంటది. Engine oil best lubricant in the world అంటాం. ఓకేనా? సో ఇక్కడ ఘర్షణ బలాన్ని తగ్గించడానికి మనము కందెనలను వాడతాం. ఏంటివమ్మా కందెనలు అంటే? ఒకటవది ఏంటి చెప్పండి? ఒకటవది నూనె, గ్రీజు, గ్రాఫైట్. ఓకేనా? మరి ఘర్షణ ఎన్ని రకాల ఘర్షణలు ఉంటాయి అనే విషయానికి వచ్చినట్లయితే చూడండి, ఘర్షణ బలం అనేది ఎన్ని రకాలమ్మా అంటే రెండు రకాలు. ఒకటి చూడండి, స్థైతిక ఘర్షణ అన్నమాట. స్థైతిక ఘర్షణ అంటే స్టాటిక్ ఫ్రిక్షన్ అన్నమాట. రెండవది గతిక ఘర్షణ అన్నమాట. రెండవది గతిక ఘర్షణ. స్టాటిక్ ఫ్రిక్షన్ అంటే నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు పనిచేసేటటువంటి ఘర్షణ స్టాటిక్ ఫ్రిక్షన్ అన్నమాట. ఓకేనమ్మా? అలా కాకుండా గతిక ఘర్షణ అంటే గమనంలో ఉన్నప్పుడు ఉండేటటువంటి ఘర్షణ గతిక ఘర్షణ, dynamic friction when it is in motion. మళ్ళీ ఇది రెండు రకాలమ్మా. ఒకటవది ఏంటిదమ్మా అంటే జారుడు ఘర్షణ, రెండవది ఏంటిదమ్మా అంటే దొర్లుడు ఘర్షణ. ఓకేనా? స్లైడింగ్ ఫ్రిక్షన్, రోలింగ్ ఫ్రిక్షన్ అన్నమాట.
చూడండి, ఘర్షణ ఏం చేస్తుంది చెప్పండి నాకు? చలనాన్ని అపోజ్ చేస్తుంది, ఆపుతుంది. కాబట్టి ఇప్పుడు నేను కదులుతలేనంటే అర్థమైంది, స్థైతిక ఘర్షణలో వస్తువు కదులుతలేదు. స్థైతిక ఘర్షణలో వస్తువు కదులుతలేదు అంటే అక్కడ ఘర్షణ ఎక్కువ ఉన్నట్టు కదా. ఇప్పుడు జారుడు ఘర్షణ అన్నాం. జారుడు ఘర్షణ అంటే మనం జారుతున్నాం అంటే కొద్ది కదులుతున్నాం అన్నమాట. కొద్ది కదులుతున్నాం అంటే అది ఘర్షణ తక్కువ ఉంది అన్నమాట. దొర్లుతున్నాం అన్నమాట. దొర్లుతున్నాం అంటే ఇంకా ఘర్షణ తక్కువగా ఉంది అన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఘర్షణ అనేది రెండు రకాలు. ఘర్షణ అనేది రెండు రకాలు, స్థైతిక ఘర్షణ, ఓకేనా, గతిక ఘర్షణ. గతిక ఘర్షణ మళ్ళీ రెండు రకాలు, ఒకటి జారుడు ఘర్షణ, దొర్లుడు ఘర్షణ. స్థైతిక ఘర్షణలో అసలు కదులుతలేం మనం, ఘర్షణ ఎక్కువ. జారుడు ఘర్షణలో కొద్దిగా జారుతున్నాం అంటే ఘర్షణ ఎక్కువ. దొర్లుడు ఘర్షణలో ఇంకా ఘర్షణ తక్కువ కాబట్టి దొర్లుతున్నాం. అంటే ఘర్షణలల్లా ఏ ఘర్షణ ఎక్కువ అమ్మా అంటే ఏ ఘర్షణ ఎక్కువ? స్థైతిక ఘర్షణ ఎక్కువ. లాస్ట్ ఏ ఘర్షణ తక్కువ అమ్మా అంటే దొర్లుడు ఘర్షణ తక్కువ. ఓకేనా? చూస్తూనే ఉండండి మీ physics Ramesh sir from Right Path YouTube channel. Thank you.